అమ్మా.
ఏంటిదేమో తింటావు?
ఆ?
ఏమో తింటావు?
నేనా?
ఆ,
పాను పాను.
నీకెక్కడిది పాను? ఏం పాను?
ఉమ్. ఏం పాన్ అన్నా తెలియదా?
తెలియకనేగా అడిగేది.
ఒక పోరంబ కూడా పాన్ అంటే తెలియదా?
ఆ,
ఏంటి పాన్ అంటే తెలియదా?
ఇప్పుడు నువ్వు మానుకోట పోయి తెచ్చుకున్నావా? గడ్డి పోయి వచ్చినావు కదా అంటావు.
ఇదేం పాన్ అనుకుంటున్నావు?
ఆ,
చింతపండు పాను, చింతపండు పాను.
చింతపండు పాను ఎట్లుంటుంది?
అడిగేవాళ్ళు.
ఆ,
నువ్వు తింటావా చెప్పు.
మంచిగా ఉంటుందా?
పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది.
ఎట్లా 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 గడ్డి షర్ట్ కాడి వేసినావు, జామ షర్ట్ కాడి వేసినావుగా.
నాకు
మరి చింతపాను అంటావు,
చింతపానే
మళ్ళీ జామాకు అంటావు, చింతపాను అంటావు.
ఇంకా
ఆ,
తెల్లకు ఆకలి ఎక్కువ నీకు, కానీ నీకు అర్థం తెలియదు.
ఆ,
కానీ వాళ్ళు పానాకులు తింటారు
ఆ, చెప్పు. పానాకంటే
జడ్జి గిజ్జి చేసుకొని,
ఆ?
కళ్ళు తిరగాలని వాళ్ళు ఆకులు వేసుకొని తింటారు.
ఏ ఆకు?
పానాకుల అది వేరే ఉంటుంది.
పానాకంటే చెప్పు మరి, ఏందో తెలియాలి కదా. తమలపాక?
నా
ఆ, మరి అట్ట చెప్పేదాకా నీకు తెలుస్తలేదు.
నాకు రాదు కదా.
ఆ, ఆ,
అయితే ఇది చింతపండు ప్యాన్ అంటే
ఆ,
ఇది జామాకులో పెట్టుకొని చింతపండు పాను అందులో పెట్టి తింటే ఒంటికి మంచిది.
ఉహు,
ఉమ్, ఎంత మంచిది అంటే అంత మంచిది. దా ఈ చింతపండు పాను తింటే మనుషులు ఎట్ట వస్తారు ఎటుకైనా
ఉమ్.
తెల్లగా నిగ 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 అని బుగ్గ పెట్టుకొని వస్తారా, తెల్లగా నిగ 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 అని బుగ్గ పెట్టుకొని వస్తారా. నిజంరా.
అందుకే నిగనిగలాడుతానువా?
నా వాడు
దా ఇదే పరిశుద్ధం.
రాడు ఎంత మంచిగా ఉంది అనుకుంటాను, సూపర్ ఉన్నది. ఇగో మా పిల్లగానికి ఇస్తానా, మీరు కూడా తినండి, ఎట్లా ఉంటది సూపర్ గమ్మతిగా. మీరు కూడా తినండి, నిజం, నేను చెప్పేది అబద్ధం కాదు, నిజం. ఆ ఓ పిల్లగా తింటానావరా, ఎట్టున్నది రావు ఓ పిల్లగా?
తింటానా తింటానా, ఫుల్గా ఉన్నదిగా.
బా నేను అదే నేను అనేది అదేరా.
ఉమ్, మంచిగానే ఉన్నది. ఎన్ని తినాలి రోజుకి?
రెండో మూడో తింటే ఇంకా తెల్లగా మనిషి మంచిగా నిగ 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 అని ఇట్ట ఇట్ట ఉంటారు. ఆ ఏంటంటే నేను తినకూడదని ఎప్పుడోసారి నోరు మంచిగా లేకుంటే ఇక చేసుకుంటే మంచిగా ఆనందంగా అన్నం తినబుద్ధి అయిద్ది, మంచిగా తాగబుద్ధి అయిద్ది, ఏదైనా తినబుద్ధి అయిద్ది. మీరు కూడా తినండి. మీకు తెలియదు పాడలేదు, ఇది ఊళ్ళో ఉండే పా పాన్ అంటారు.
ఆ, ఆహా.
ఆ ఊళ్ళో పాన్ అంటారు. గింతప్పటి కాంచి నేను తినుకుంటూ వస్తూనే ఉన్నా. సూపర్ ఉంటుంది.
అయితే మేలే, అయితే మేతి పనులు కోరిపోతాయి.
ఏం పోవు, ఎంత పోతే అంత మంచిది.